R S S వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నంద్యాల పట్టణంలో ఆదివారం జాతీయ సాహిత్య పరిషత్ ఆధ్వర్యంలో పుస్తకాలు ఆవిష్కరించారు. నంద్యాల పట్టణంలోని శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల మినీ ఆడిటోరియం నందు నంద్యాల జిల్లా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ జాతీయ సాహిత్య పరిషత్ ఆధ్వర్యంలో పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విభాగ్ సంఘ్ చాలక్ నీలకంఠేశ్వరయ్య, యోగా చైతన్య కేంద్రం నిర్వాహకులు యోగా గురువు గుమ్మడి దామోదర్ కుమార్ రెడ్డి, శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల అధినేత రామకృష్ణారెడ్డి, జాతీయ సాహిత్య పరిషత్ ప్రముఖ్ డాక్టర్ కాదర్బాద్ ఉదయ్ శంకర్, నగర్ సంఘ్ చాలక్ మహేశ్వర్ రెడ్డి, జిల్లా ప్రచార ప్రముఖ్ రవికుమార్, నగర ప్రచార ప్రముఖ్ చింతలపల్లి వాసు, రాష్ట్రీయ స్వయం సేవక్ సభ్యులు, సాహితీవేత్తలు, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ మోహన్ భగవత్తో ముఖాముఖి మరియు వంద సంవత్సరాల సంఘయాత్ర నూతన దిగంతాలు అనే పుస్తకాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ప్రస్తుత జాతీయ, అంతర్జాతీయ, భౌగోళిక, రాజకీయ, శాస్త్ర, సాంకేతిక, ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దృక్పథాన్ని నేడు అనేక మాధ్యమాల్లో సంఘ్ పట్ల సమాచార మాధ్యమాల్లో వెళ్తున్న ప్రశ్నలకు సమాధానాలు చెప్పగలిగే స్థాయిలో ప్రతి స్వయం సేవకు ఉండాలని తెలిపారు. భారతమాత పునర్వైభవానికి అతి చేరువలో ఉన్న ప్రస్తుత సమయంలో సంఘ లక్ష్యాన్ని, ఆలోచనను ప్రతి మారుమూల గ్రామానికి, ప్రతి ఇంటికి, ప్రతి భారతీయుడికి చేరువ చేయాల్సిన బాధ్యత మనందరిదని తెలిపారు. సంఘ సాహిత్యాన్ని విస్తృతంగా అధ్యయనం చేసి సంపూర్ణ అవగాహన కలిగి ఉండాలని తెలిపారు.
అంటే ఒక సంస్థ వంద సంవత్సరాలు ఒక పయనం అనేది చాలా అరుదైన విషయం. అందులోనూ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ R S S అనేది ఒక విచిత్రమైన సంస్థ. ఇది మనం కాదు చెప్పేది, మనల్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు కూడా, అంటే మనల్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు అంటే కనుక మనకు స్పష్టంగా కనపడేది ఎవరు అంటే కనుక కమ్యూనిస్టులు, తర్వాత కాంగ్రెస్ వాదులు, కాంగ్రెస్ నాయకులు కాదు కాంగ్రెస్ వాదులు. వాళ్ళు ఏమంటారంటే ఇదేదో మాకు అర్థం కాని సంస్థ అయిపోయింది R S S అంటే.
సో ఈరోజు స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాల జయంతి ఈ కార్యక్రమాల సందర్భంగా ఈరోజు ఇక్కడ నంద్యాలలో జరిగినటువంటి పుస్తకావిష్కరణ, దీనిలో చాలా అద్భుతమైన విషయాలు. ఎందుకంటే మోహన్ భగవత్ గారితో అందరూ అడిగినటువంటి ప్రశ్నల గురించి చక్కని విషయాలు తెలియజేయడం, ఈ పుస్తకంలో ఈ చదవటం వల్ల స్వయం సేవక సంఘం ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తోంది, సిద్ధాంతాలు ఏంటని కూడా చక్కగా అర్థమవుతుంది. కనుక అందరూ ఈ పుస్తకాన్ని చదివి శాఖ యొక్క లక్ష్యాలను అర్థం చేసుకొని దానికి తోడ్పడవలసిందిగా ప్రార్థిస్తున్నాను.